రాజ్యాధికారంతోనే బీసీ వర్గాల అభ్యున్నతి సాధ్యమని గుర్తిస్తూ ఆ మేరకు బీసీ కులాల వేదిక లక్ష్య సాధనకు కృషి చేయడం జరుగుతుందని బీసీ కులాల వేదిక నాయకులు పేర్కొన్నారుకడపలోని బీసీ భవనంలో శనివారం బీసీ కులాల వేదిక ఆధ్వర్యంలో బీసీ కులాల రాయలసీమ జిల్లాల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పావులూరి హనుమంతరావు మాట్లాడుతూ.
ఆ సీటు కోసం రాజ్యాధికారం కోసం వెళ్ళటానికి ఇబ్బంది ఏమైనా ఉన్నాయా? ఆలోచన చేద్దామా? అందరూ కూడా హైదరాబాద్లో పిలిపించుకొని మాట్లాడతామని చెప్పేసి, విజయవాడలో పిలిపించుకొని మాట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా.
మరియు సెక్రటరీగా చేసిన కొన్ని సందర్భాలు గత 2 దశాబ్దాల్లో జరిగింది. ఆ నిర్మాణాత్మకంగా ఈ ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నారని పార్లమెంట్ సమావేశాల్లో నిరూపించడం జరిగింది. ఆ విధంగానే చట్టసభలో అటు ప్రవేశానికి.
బీసీ జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జనాభా తమాషా మీద బీసీలకు రాజకీయ సీట్లు.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం.
హనుమంతరావు పావులూరి బీసీ కులాల వేదిక తరఫున ఈరోజు కడపలో 4వ సమావేశంగా విజయవాడ, గుంటూరు, ఉత్తరాంధ్రాల తర్వాత 4వ సమావేశంగా కడపలో నిర్వహిస్తూ ఉన్నాము. ఏదైతే 151 బీసీ కులాలని ఐక్యతతోటి ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతోటి ఏదైతే చిన్న కులాలు, జనాభా దామాషా తక్కువ ఉన్నటువంటి కులాలు కానివ్వండి, ఇప్పటివరకు సుమారు 148 కులాలు పైబడి అసెంబ్లీ మెట్ల ఈ యొక్క 151 కులాల ప్రతినిధులతోటి, కుల సంఘ నాయకులతోటి చర్చా వేదికలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి విధానాన్ని గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, కాన్స్టిట్యున్సీ లెవెల్ల వరకు కూడా ఒక కమిటీల ద్వారా ఒక బలమైన నాయకత్వాన్ని నిర్మాణం ఈ యొక్క 152 కులాలతోటి వారి యొక్క సహాయ సహకారాలతోటి రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీలోకి పంపించే విధానం కానివ్వండి, మా యొక్క సీట్లు మావే, మా యొక్క ఓట్లు మావే అనే నిదానంతో ముందుకు పోయేటువంటి విధానంతో రాజ్యాధికారాన్ని సంపాదించినాడే ఈ బీసీల జాతుల యొక్క అభివృద్ధి జరుగుద్ది అనేటువంటి లక్ష్యంతో ముందుకు పోయే విధానంలో మనం పనిచేసే దానికి పూర్తి స్థాయిలో బీసీలను చైతన్యవంతం పరిచేదానికి ఈ రోజున 79 సంవత్సరాల ప్రజాస్వామ్య వ్యవస్థలో బీసీలని అణగదొక్కిన విధంగా రాజకీయ పార్టీలు ఏమన్నా కానివ్వండి, పూర్వకాలంలో రాచరిక వ్యవస్థలో ఉన్నటువంటి ఉత్పత్తి కులాలుగా రాచరికం చేసినటువంటి బీసీ కులాలు ఈరోజు ఫ్రాగ్మెంటేషన్ అయ్యి కుల వృత్తులు పోగొట్టుకొని అన్నమో రామచంద్ర అన్నటువంటి పరిస్థితిలో, రాజ్యాధికారం లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో దాదాపుగా మనము గత 36 సంవత్సరాలుగా 3 పుష్కర కాలాలుగా బీసీల ఉద్యమాలు చేస్తున్నటువంటి పరిస్థితిలో ఒక్కడి కూడా బీసీ కమిషన్లు ఈ 75 సంవత్సరాలు 79 సంవత్సరాల్లో 6 కమిషన్లు వేసినప్పుడు కూడా ఏ ఒక్క కమిషన్ రిపోర్ట్ను కూడా యథాతథంగా అవలంబించినటువంటి ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని మన బీసీలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మనకి బీసీలకు చట్టబద్ధత అనేది గౌరవ మోదీ గారు మనకిచ్చారు, మనం గౌరవంగా చెప్పుకున్నాం. చెప్పుకోవాలంటే ఇంకా దాంట్లో కూడా ఒక లొసుగుంది. ఎస్సీ ఎస్టీలు ఏదైతే ఉన్నారో వాళ్ళకి ప్లానింగ్ బోర్డులో కమిషన్లో చెప్పుకోవడానికి అవకాశం ఉంది. మన కమిషన్గా అవకాశం ఇవ్వలేదండి. సో ఇంకా మనం ప్రతిదానికి కూడా పోరాడే పరిస్థితిలోనే ఉన్నాము. 100% దేశ స్థాయిలో మనం పోరాడుతూ ఉన్నాము. చట్టసభలో రిజర్వేషన్లు కావాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి సమానమైన చట్టం బీసీలకు కావాలి, లేకపోతే దాంట్లో నుంచి మినహాయింపు అడుగుతూ ఉన్నాము. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు ఇమ్మని అడుగుతూ ఉన్నాము. బీసీలకి మంత్రిత్వ శాఖ ఒకటి ఏంటయ్యా భారతదేశంలో అడుగుతూ ఉన్నాము. ఇలాంటివే కాదు, మన రాష్ట్ర స్థాయిలో కూడా రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసే ముందు మనకు చెప్పే తాళాల్లో ప్రత్యేకంగా మనం ఒకటి ఆలోచించండి. బీసీలకు రక్షణ చట్టం ఇస్తామని చెప్పింది ఈరోజు కూటమి ప్రభుత్వం. ఆలోచించండి, ఒక సంవత్సరం అయిపోయింది. ఇప్పటికీ రక్షణ చట్టం ఇవ్వడానికి ఏమైనా డబ్బులు అవసరమైతే పెద్ద బడ్జెట్ కావాలా? 52% ఉన్న బీసీలకి బడ్జెట్లో 50% ఇవ్వడానికి అవకాశం ఉంది, ఇస్తున్నారా? ఖచ్చితంగా రాజకీయ పార్టీలని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే మీరు అసెంబ్లీలో తీర్మానాలు చేశారో 50% ఉన్నటువంటి బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి ఇవ్వాలి అని చెప్పి మీరు తీర్మానాలు చేశారో కట్టుబడి రేపు వచ్చేటువంటి ఎలక్షన్స్లో లోకల్ బాడీల్లో 40% ఇవ్వడం కానివ్వండి, 50% పెంచడం కానివ్వండి, రాబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా మీరు చేసిన తీర్మానాలు కట్టుబడి సీట్లు కేటాయించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఓకే.
బీసీలకు రాజ్యాధికారం అన్న ఒక పద్ధతిలో ఈరోజు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది బీసీ భవన్లో. దీనికి సంబంధించి 151 కులాలున్న బీసీలకు రాజ్యాధికారం దిశగా పయనించకుండా అందరూ అడ్డుకుంటున్నారు. మాలో మమ్మల్ని విడదీసి పాలిస్తున్నారు నాయకులు. అది ఎవరైనా కానీ అన్ని పార్టీల వాళ్ళు అందరూ. దాన్ని మేము సమిష్టిగా ఇది అయ్యి ఈ 101 కులాలు ఒకటయ్యి ఈ బీసీలకు ఓట్లు మావే సీట్లు మావే అన్న ఒక పద్ధతిలో ముందుకెళ్ళాలి. దీన్ని అందరినీ సంఘటితం చేయాలి, అందరినీ ఏకం చేయాలి అని ఈరోజు అన్నగారు జిల్లా వైజ్ మీటింగ్ జరుపుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ బీసీ భవన్లో కడపలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అన్ని కులాల వాళ్ళు, అన్ని బీసీ సోదరులు, అన్ని వాళ్ళు వచ్చారు. దీన్ని దిగ్విజయంగా జరుగుతుందని అన్న ఆధ్వర్యంలో ముందుకెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాం.
నుంచి ఈరోజు కడపలో బీసీ భవన్లో సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు చట్టసభల్లో అడుగుపెట్టిన బీసీ కులాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ వాటిని చట్టసభల్లో అడుగుపెట్టాలని, అదేవిధంగా భారత రాజ్యాంగంలో బీసీలు కల్పించిన హక్కులు ఏదైతే ఉన్నాయో రిజర్వేషన్స్ అన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి. ఒక ఎస్సీలకి ఒక ఎస్టీలకు చూస్తే దామాషా ప్రాతిపదికమైనటువంటి విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో రిజర్వేషన్స్ ఉన్నాయి. అదే బీసీలో ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి కేవలం విద్యా, ఉద్యోగాల్లో మాత్రమే ఉన్నాయి. అది కూడా జనాభా దామాషా మీద లేవు. అదేవిధంగా వీళ్ళకి ఎటువంటి రాజకీయ రిజర్వేషన్స్ లేవు. పేరుకే ఓబీసీలు, బీసీలు అని చెప్పని పిలుస్తున్నారు తప్పితే బీసీలకి దేశంలో కానీ రాజ్యాంగ పరంగా కానీ ఎటువంటి హక్కులు కూడా లేవు. ఇప్పటిదాకా జరిగినటువంటి బీసీ ఉద్యమాలు అన్నీ కూడా ఆ దిశగా ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు ఏదైతే బీసీలు సమాజంలో నష్టపోతున్నారో విద్యపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, అదేవిధంగా అట్రాసిటీ యాక్ట్ లేకపోవడం వలన బీసీల మీద ఎటువంటి దాడులు జరుగుతున్నాయో వీటన్నిటినీ కూడా ప్రతి ఒక్క బీసీకి తెలియజేసి రాబోయే రోజుల్లో ఈ ఉద్యమంలో బీసీలో ఉన్నటువంటి 150 కులాలను కూడా కలుపుకొని ఒకటి రాజ్యాధికార దిశగా, రెండోది చట్టసభల్లో రాజ్యాధికారం లేని ఏదైతే కులాలు లేవో వాటన్నిటి కూడా రిప్రజెంటేషన్ చేస్తూ ఏదైతే ఈరోజు అగ్రకుల నాయకులు కానీ ఏదైతే ప్రభుత్వాలు పార్టీలు ఉన్నాయో అసెంబ్లీలో తీర్మానాలు చేసి బీసీల మీద గాలి వదిలేస్తాయి తప్పితే వాటి ఇంప్లిమెంటేషన్ మార్గంగా పనిచేయట్లేదు. కాబట్టి వాటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, వీరు కనుక అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో బీసీలో ఒక కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకొని వాళ్లే బీఫారాలు ఇచ్చి వాళ్ళ ఓట్లు వాళ్ళకే వేసుకొని చట్టసభల్లో మళ్ళీ అడుగు పెడతాం. వాళ్ళ యొక్క హక్కులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా తీర్మానాలు చేసి సాధించుకునే విధంగా కూడా బీసీ వేదిక పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు కడప మీటింగ్, అదేవిధంగా రేపు అనంతపురంలో కూడా ఇటువంటి సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. రాబోయే రోజుల్లో వీళ్ళందరినీ కూడా ఒక చోటకు తీసుకొని వచ్చి ఒక ఉమ్మడి కార్యాచరణ ప్రకటించేసి ఇప్పటి వరకు బీసీలకి ఎటువంటి రాజకీయ పార్టీల్లో ఏ విధంగా అయితే మోసం చేస్తున్నాయో మోసాన్ని కూడా అందరికీ తీసుకుపోయి రాబోయే రోజుల్లో బీసీలంతా సంఘటితమై రాజ్యాధికారం తీసి చేపట్టే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.